జపాపుష్ప నిభాకృతి మందారపు పువ్వు వంటి ఛాయ కలిగినది. మంగళ చండీదేవి మందార పువ్వులా ఎరుపు రంగులో ఉంటుంది. సాధకులు జపం చేసేటప్పుడు నెమ్మదిగా చెయ్యాలి. జపానికి సంబంధం ఉన్న పుష్పం జపాపుష్పం. జపాపుష్పం అంటే మందార పువ్వు. మొగ్గలాగా ఉన్న స్థితిలోంచి పువ్వు స్థితికి వికసించడం అతి నెమ్మదిగా జరిగే పుష్పం జపాపుష్పం. ఈ వికసించడాన్ని స్పష్టంగా చూడవచ్చును. అమ్మవారు నామాన్ని నెమ్మదిగా జపించినప్పుడు నెమ్మదిగా అమ్మవారు ప్రసన్నమవడం కూడా స్పష్టంగా గమనించవచ్చు. అమ్మవారి ప్రసన్నతకు ఈ జపాపుష్ప వికాసానికి పోలిక ఉండబట్టే ఈ పుష్పాన్ని జపాపుష్పమని మందార పుష్పమని పేరు వచ్చింది. మందార అంటే నెమ్మదిగా వికసించినది. ఈ నామంలో నిభ అనే పదాన్ని నీ మరియు భ అని విడదీస్తే నిశ్శేషమైన వెలుగు అని అర్థం. మందార పువ్వు రంగుతో ప్రకాశించు ఆకారం అంటే దేహము గలది అని ఈ నామానికి అర్థం. ఉపాసనకు జపాపుష్ప రంగులు అంటే ఎరుపు రంగులో అమ్మవారిని ధ్యానించాలి. బ్రహ్మోపాసనకు అమ్మవారిని బంగారం రంగులో ధ్యానించాలి. అవతారతత్వాన్ని తేలిగ్గా తెలుసుకోవడానికి నీలవర్ణంలో ధ్యానించాలి. ఈ విధంగా ధ్యానిస్తే సత్ఫలితం తప్పకుండా కలుగుతుంది.